రాజకీయము ధర్మము నా దృష్టిలో రెండు కలిస్తే రాజకీయాలు ధార్మిక స్వభావాన్ని సంతరించుకుంటే చాలా గొప్పది. కానీ ధర్మానికి రాజకీయ స్వభావం అంటుకుంటేనే సమస్య. అందువల్ల రాజకీయము ధర్మము కలిసినప్పుడు రాజకీయాలకు ధార్మిక స్వభావం అంటుకుంటుందా, ధర్మానికి రాజకీయ స్వభావం అంటుకుంటుందా అనేదే మనం ఆలోచించాలి. రాజకీయాలకు ఉండే స్వభావం ఏంటి, మతానికి ఉండే స్వభావం ఏంటి, రాజకీయాలకు ప్రాతిపదిక మతానికి ప్రాతిపదిక ఏంటి అనేది మనం అర్థం చేసుకుంటే, ఒక వ్యక్తి సనాతన ధర్మాన్ని ఆచరించే న్యాయమూర్తి, ఆయన కోర్టుకెళ్ళి సనాతన ధర్మ ఆధారంగా తీర్పు చెప్పడు. వ్యక్తిగత జీవితంలో సనాతన ధర్మాన్ని ఆచరిస్తాడు, ఆచరించాలి కూడా. కానీ కోర్టుకెళ్ళి భారత రాజ్యాంగం ఆధారంగా, భారతదేశ చట్టాల ఆధారంగానే తీర్పు చెప్తాడు. ధర్మం కూడా అదే చెప్తుంది, అలాగే చెప్పమని. ఇక ఒక వ్యక్తి నిత్యం ఖురాన్ ఆచరిస్తూ జీవితం గడుపుతాడు, కానీ కోర్టుకెళ్ళి షరియత్ ఆధారంగా తీర్పు చెప్పడు, భారత రాజ్యాంగం ఆధారంగా తీర్పు చెప్తాడు. అలాగే ఒక క్రైస్తవుడు జీవితంలో బైబిల్ని ఆచరించవచ్చు, కానీ కోర్టుకొచ్చి బైబిల్ ఆధారంగా తీర్పు చెప్పడు. దీని సారాంశం ఏంటంటే, వ్యక్తి జీవితము సమాజ జీవితము, వ్యక్తి జీవితము ప్రజా జీవితము, వ్యక్తి జీవితము రాజకీయ జీవితం. వ్యక్తి జీవితంలో వారు నమ్మిన విశ్వసించిన మతం వారి జీవితాన్ని ప్రభావితం చేస్తూ వారిని ఒక సన్మార్గములో నడిపించేటువంటి పని చేయాలి. శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో, నా గుర్తున్నందుకు పెద్దలు పండితులు ఉన్నారు, క్షమించాలి తప్పుంటే, ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో శ్లోకంలో చెప్తాడు, ఏ ఏ దేవతలను ఎవరు ఏ విశ్వాసాలతో ఆరాధించినా ఆ దేవతల యందు వారి వారి విశ్వాసాలను బలపరుస్తాను అని చెప్తాడు. ఎక్కడ ఎంత గొప్పగా చెప్పాడో మీరే ఆలోచించండి. అందువల్ల విశ్వాసము అనేది వ్యక్తిగతమైంది, రాజకీయం అనేది రాజ్యాంగబద్ధమైంది. రాజకీయాలు రాజ్యాంగం ఆధారంగా నడవాలి, వ్యక్తిగత జీవితము వ్యక్తిగత విశ్వాసాల ఆధారంగా. ఆ వ్యక్తిగత విశ్వాసాలకు రాజకీయము రాజ్యాంగం అడ్డు రాకూడదు. అందుకే రాజ్యాంగం విశ్వాసాన్ని కలిగి ఉండే స్వేచ్ఛనివ్వాలి, విశ్వాసాన్ని పాటించేటువంటి స్వేచ్ఛ ఉండాలి. అందువల్ల మీరు ప్రపంచంలో ఎక్కడైనా చూడండి, రాజ్యాంగం ఆధారంగా చట్టబద్ధ పాలన, రాజ్యాంగబద్ధమైన పాలన అమలు జరిగిన చోటే సమాజం పురోగతిలో ఉంటుంది. కాకపోతే ఆ సమాజ గమనం ఎటువైపు ఉంటుందో మనం చూడాలి. అందువల్ల రాజకీయానికి రాజ్యాంగమే ప్రాతిపదిక, రాజ్యాంగమే ధర్మ విలువలకు, రాజ్యాంగ విలువలే ప్రాతిపదిక. రాజ్యాంగ విలువలకు ఆ వ్యక్తిని విశ్వసించేటువంటి మతపరమైన, ధర్మపరమైన, ఆధ్యాత్మిక విలువలకు ఘర్షణ ఉండాల్సిన అవసరం లేదు. వ్యక్తిగత జీవితాన్ని శాసించేది మతమైతే రాజకీయ జీవితాన్ని శాసించేది రాజ్యాంగమే కావాలి.
నేను సార్ కన్నా నాగేశ్వర్ సార్ నా టీచరు. నేను వారి దగ్గర పాఠాలు చదువుకున్నాను. ఈరోజు నేను యూట్యూబ్ ఏదైతే నడిపిస్తున్నానో దానికి ప్రేరణ కూడా వారే. వారు చెప్తేనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. అసలు యూట్యూబ్ అనేది ఒకటి ఉంటుందన్నది కూడా వారి వల్లే తెలిసాను. వారి దగ్గర పాఠాలు నేర్చుకున్నాను. వారికంటే నేను వయసులో పెద్ద, కేవలం వయసులోనే పెద్ద, మిగతా విషయాల్లో సారే పెద్ద. సారు చెప్పినటువంటి విషయాలతో విభేదించేది ఎక్కడా లేదండి. సారు చెప్పేటటువంటి విషయాలు చాలా చాలా స్పష్టంగా నిక్కచ్చిగా చెప్పారు. ఎందుకంటే మతము రాజకీయం కలవకూడదు. మతము రాజకీయము కలిస్తే విధ్వంసం జరుగుతుంది. మతము రాజకీయం కలిస్తే రెండు ప్రపంచ యుద్ధాలు వచ్చినాయి. మతము రాజకీయం కలిస్తే క్రూసైడ్లు వచ్చినాయి, మొత్తము యూరప్ రక్తమయమైపోయింది. మతము రాజకీయం కలిస్తే మొత్తము అరేబియా పెనిన్సులా మొత్తము రక్తపాతమైంది. కాబట్టి మతము రాజకీయము కలవకూడదు. పాలకుడు మతము అందరి మీద రుద్దకూడదు. రుద్రమదేవి శైవురాలు, శైవ మతాన్ని పాటించింది. ఆమె భర్త జైన మతాన్ని పాటించాడు. నేను బోధన్కి చెందినవాడు. బోధన్లో ఇప్పుడు ఉన్నటువంటి దేవల్ మసీద్ అని ఏదైతే ఉందో ఆ దేవల్ మసీద్ జైన మందిరం. కాబట్టి మతము రాజకీయంలోకి రాకూడదు. శ్రీకృష్ణదేవరాయలు విష్ణు భక్తుడు, కానీ ఆయన శివమందిరాల్ని కూడా ప్రోత్సహించారు. కాబట్టి ఈ దేశంలో మన అదృష్టవశాత్తు ఒక నాయకు, మన దురదృష్టవశాత్తు ఒక నాయకుడు వచ్చాడు. ఆయన పేరు దారా షికోహ్. మన దురదృష్టం ఏంటంటే దారా షిహో షికోహ్ చచ్చిపోయాడు. అతని తమ్ముడైనటువంటి ఔరంగజేబు రాజయ్యాడు. దారా షికోహ్ వేదాలను ఉపనిషత్తులను ఉర్దూలోకి అనువాదం చేశాడు. మజ్మాయ్ బెహ్రైన్ అనేటటువంటి పుస్తకము ఆయన రాయించాడు ఫార్సీలో, అంటే పర్షియన్ లాంగ్వేజ్లో. కాబట్టి మతము వేరు, రాజకీయం వేరు. ఈ విషయంలో విభేదము లేదు. సార్ది నాది ఒకే అభిప్రాయం. అయితే ధర్మము వేరు, మతం వేరు. చాలా సందర్భాల్లో ధర్మము మతము ఒకటిగా భావిస్తాము. ధర్మం అంటే ధారణా ధర్మమిత్యాహు ధర్మో ధారయతి ప్రజాహ. ప్రజలను ధరించి పాలించి ప్రజలకు సంక్షేమము కలిగించేది ధర్మము. మన దగ్గర ధర్మం ఏదైతుందో యతోభ్యుదయ నిశ్రేయస సధర్మ. ధర్మం అంటే ఏంటంటే ఇహలోకంలో అభివృద్ధి, పరలోకంలో అభివృద్ధి. మనకెక్కడ కూడాను పరలోకమే, అక్కడెక్కడో డెబ్భై రెండు మంది అమ్మాయిలు నీకోసం ఎదురు చూస్తున్నారని మన మతం చెప్పలేదు. మన మతము చప్పట్ల అవసరం లేదు. మన మతము వాస్తవానికి ఈ లోకంలో కూడా అభివృద్ధి చెందమని చెప్పింది. కాబట్టి ధర్మం ఏదైతే ఉందో ధర్మ ఆధారిత జీవనం ఉండాలి, రాజకీయాలు ధర్మ ఆధారితంగా ఉండాలి.